నూట ఇరవై రెండో కీర్తన మొదటి వచనంలో అంటున్నాడు, మందిరం అంటే నాకు సంతోషం అంటున్నాడు. మందిరానికి వెళ్ళటం అంటే నాకు సంతోషం. మరి నీకే పాటి సంతోషం ఉందో? మనలోకి చాలామందికి మందిరం తప్ప ఇంకా మిగతా అన్నీ సంతోషమే. మందిరానికి రావడం ఒకటే చాలామందికి సంతోషం కాదు, మిగతా ఏదైనా సంతోషమే. కానీ ఇతని విషయంలో మాత్రం మందిరం అంటేనే సంతోషం, మిగతా ఏదైనా అంత సంతోషం కాదు. ఇక్కడ మనం చూస్తాం ఇప్పుడు ఎనభై నాలుగో కీర్తన రెండో వచనంలో, దేవుని మందిర ఆవరణములను చూడవలనని చూడవలనని నా ప్రాణము, ఆహా అంటే మందిరం అంటే ఆశ, మందిరం మీద ఆశ. దేని మీదమ్మా ఆశ? ఆ లోకం మీద కాదు, మనుషుల మీద కాదు, తన ఆశ అంతా కూడా మందిరమే. ఈ కీర్తన రాసింది కోరహు కుమారులు. కోరహు కుమారులు మాట్లాడుతున్నారు, మందిర ఆవరణములను చూడాలని ఆశపడుతుంది మా ప్రాణం. ఆశ అంతా ఎక్కడుందంటే మందిరం మీదనే ఉందంట. ఆనాటి భక్తులకి ఈనాటి భక్తులకున్న తేడా, ఆనాటి భక్తులు మందిరం విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారు, ఆనాటి భక్తులు మందిరం విషయంలో ఎంత సంతోషకరమైన జీవితాన్ని జీవించారు, మందిరాన్ని బట్టి వారు ఎంత సంతోషపడ్డారు, దేవుని మందిరాన్ని ఎంత ఆశపడ్డారు, మందిరాన్ని ఎంత ఆశించారు వారు ఆనాటి భక్తులు. ఈనాటు మరి నీవు నీకెంత సంతోషం ఉంది మందిరం అంటే, నీకెంత ఆశ ఉంది మందిరం అంటే, మందిరంలో సమయం గడపాలని నీకెంత ఆశ, నీకెంత కోరిక ఉంది. ఆనాటి భక్తులు ఆశపడ్డారు మందిరంలో సమయాన్ని గడపడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా.